గతంలో మీకు గుర్తుందా లేదో, సింగర్ మంగ్లీ కూడా కాళహస్తి, ఆంధ్ర రాష్ట్రంలో కాళహస్తి దేవస్థానంలో కూడా ఇలానే సేమ్ చేసి వివాద వివాదమైంది, వార్తల్లో కూడా ఎక్కారు మంగ్లీ. సేమ్ అది మరొక ముందే madhupriya గారు కూడా సేమ్ ఇదే చేశారు. అంటే ఇక్కడ ఏంటంటే దేవాదాయ ధర్మాదాయ గుళ్ళల్లో, కొన్ని పురాతనమైన గుళ్ళ గుళ్ళల్లో ఏవైతే స్వయంభూ క్షేత్రాలు ఉన్నాయో అక్కడ ఫోటో షూట్లు కానీ వీడియో షూట్స్ కానీ ఇంకా ఇతర ఇతర కానీ చేయడానికి లేదు ఆలయ ఆగమ శాస్త్ర ప్రకారం. కానీ వీటిని అన్నింటిని ఉల్లంఘించి భక్తులను ఆపి మరి వీళ్ళు అక్కడికి వెళ్ళి షూట్ చేయడం కొంచెం చాలా అంటే చాలా వైరల్ అయింది. ఆలయ అర్చకులకు కూడా మెమో ఇచ్చారంటే ఈవో, ఎవరైతే ఆ గుడికి సంబంధించిన దేవాదాయ శాఖ ధర్మ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉంటారు కదా ఈవోస్, మెమో ఇచ్చారంట ఆలయ పూజారికి. అంటే మీరు రావద్దు, కాసేపు మాకు వదిలేయండి మేము చూసుకుంటామని. అది దేవాదాయ ధర్మాదాయ శాఖ కాదు.